పోరాటం చేస్తుంటే, మహాత్మా గాంధీ కళ్ళుగన్న సత్యాగ్రహం చేస్తుంటే పోలీస్ అన్నలు మాకు కొంచెం సహకరిస్తలేరు. ఎందుకంటే ఏ పాలన వచ్చినా మీరు సహకరించడానికి రాజ్యాంగబద్ధంగా మీరు సహకరించనీకున్నారు, కానీ ప్రజలకు అన్యాయం జరుగుతూనే ఉండాలి, కానీ ఈ ప్రభుత్వానికి అండగా ఉండొద్దు. ఎందుకంటే అలైన్మెంట్ అనేది మూడు సార్లు మారింది. ఒకసారి కొక్కులపల్లి పక్కనంగా, ఒకసారి మాడుగుల మధ్యలంగా, ఒకసారి ఈడ, ఇంకా ఇంకోటి కూడా ఉందంట, అక్కడ వెయ్యి ఎకరాలు ల్యాండ్ ఉంది, అక్కడ కూడా మారుతుంది అంటారు. కాబట్టి ప్రజలకు ఏడు అందుబాటులో ఉంటే, గవర్నమెంట్ ఏ ల్యాండ్ ఎక్కువ ఉంటే అక్కడ తీసుకొని ప్రజలకు న్యాయం చేయాలి. ఎందుకంటే ఇవాళ పోయిన రైతులంతా చిన్న కారు సన్నకారు రైతులు. ఈరోజు అనుగంపల్లి గ్రామాన్ని తీసుకున్నట్టయితే ఒకసారి జేబీ వాడు వచ్చిండు ఐదు వందల ఎకరాలు తీసుకుండు, వాళ్ళకేదో మా పేపర్. ఇంకోడు వచ్చిండు అరవై ఎకరాలు, ఓడొచ్చి తర్వాత కెనాల్కు దాదాపు రెండు వేల ఎకరాలు పోయింది. మళ్ళీ ఇప్పుడు ఇది మళ్ళీ ఇంకో రైలు పోతుందంట. ఈ మాడుగుల మండలాన్ని ఆదుకున్న నాయకుడు ఎవ్వలేడు, పేరుకే మాడుగుల కానీ పాపం పెద్ద మనిషి జైపాల్ రెడ్డి పోయినాక ఈరోజు దోసుకున్న రాజ్యం అయింది. ఎందుకంటే ఈ త్రిపుల్ ఆర్కు భూమికి భూమి పైసలు యాభై లక్షలు ఇవ్వాలి ఎకరానికి. భూమికి భూమి ఏడుందంటే ఈయనే మన అది అచిలాపురం కాడ వెయ్యి ఎకరాలు ఉంది. ఆ భూమిని వీళ్ళు లక్ష రూపాయలు తీసుకొని రైతుకు మార్పిచ్చి వాళ్ళు కోట్ల కంపెనీకే ఈ రింగ్ రోడ్డు ఆ బినామీ భూమి కోసం వచ్చింది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని ఎలా మేము కోరేదంటే రైతులకు న్యాయం జరగాలి. పేదోనికి కడుపు మండినప్పుడు, రైతుకు కడుపు మండినప్పుడు, రైతుకు అన్యాయం చేయనప్పుడు, రైతు గోస పెడితే రాజ్యమే ఉండదు, ఎద్దు గోస పెడితే వ్యవసాయం ఉండదు. ఈరోజు ఇంతమంది కుటుంబాలు ఇంతమంది ఘోషిస్తారు కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. భూమికి భూమి ఉంది, మన మండలంలో భూమికి భూమి మేము చూపిస్తాం, ఇవ్వాలి, లేకపోతే ఎకరానికి యాభై లక్షలు ఇచ్చి ఆడుకోవాలి. ఎందుకంటే రింగ్ రోడ్ అని ఎడంగా తన పోతుంది, ఆడు కూడా మన రైతే. భూమికి భూమి ఇవ్వాలి. ఈ బడా నాయకులు ఎందుకు భూములు తీసుకుంటున్నారు కాబట్టి ఈ విధంగా.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.